సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వస్తకొండూరు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఎందుకంటే అనుకోని సంఘటన, ఒక బాధాకరమైన సంఘటన జరిగింది. నిన్న మొన్నటి వరకు ఈ ఇంట్లో ఉన్నటువంటి మహేశ్వరం అనూషారెడ్డి నిన్న బస్సు ప్రమాదంలో చనిపోయి, ఎందుకంటే కర్నూలు జిల్లా టేక్ సోమాన్ దగ్గర జరిగినటువంటి ఘటనలో ఆ చనిపోవడం అనూషారెడ్డి నిజంగా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే నిన్న నాలుగు గంటల వరకు ఈ ఇంట్లో ఉన్నటువంటి అనూషారెడ్డి ఈ బస్సు ప్రమాదంలో చనిపోవడం అయితే బాధ కలిగిస్తున్న విషయం చెప్పవచ్చు. శ్రీనివాసరెడ్డి విజితలకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తె యుఎస్లో ఉంటుంది, ఇంకొక కుమార్తె ఉద్యోగరీత్యా బెంగళూరులో జాబ్ చేస్తుంది. ఆమె దీపావళి దసరా పండుగలకు ఇక్కడే వచ్చింది. మొత్తం కూడా నిన్న మొన్న వరకు ఈ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వాళ్ళంతా బంధువులంతా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, కన్నీరు మున్నీరుగా. గ్రామస్తులు కూడా ఎంతో బాధపడినటువంటి విషయం అని చెప్పవచ్చు. నిజంగా ఈ సంఘటన బాధ కలిగిస్తుంది, సుమన్ టీవీని కూడా కలిచివేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా కష్టపడి చదివించాడు. వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి శ్రీనివాసరెడ్డి తన ఇద్దరు కూతురులను కూడా చాలా కష్టపడి చదివించాడు. కష్టించి పనిచేసేటువంటి శ్రీనివాసరెడ్డికి ఇద్దరు కూతుర్లే ఉన్నారు, కొడుకు కూడా లేనటువంటి పరిస్థితి. ఆ ఇద్దరు కూతుర్లను కొడుకుగా భావించుకుని చదివించాడు. ఒక కూతురు యుఎస్ లో జాబ్ చేస్తుంటే మరొక కూతురు బెంగళూరులో జాబ్ చేస్తుంది. ఆమె నిన్న ఆ పండుగలకని వచ్చి పండుగ తర్వాత నిన్న సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరింది. నిన్న బయలుదేరినటువంటి సందర్భంలో కావేరీ ట్రావెల్స్ ఉన్నటువంటి బస్సులో అటువంటి ప్రమాదము ఘోరమైనటువంటి ప్రమాదం చెప్పవచ్చు. ఎందుకంటే నిన్న మూడు గంటల పది గంటల సమయంలో ఉదయం పూట జరిగినటువంటి ఆ ప్రమాదంలో అనూషారెడ్డి చనిపోవడం అయితే బాధ కలిసిందని చెప్పవచ్చు. ఎందుకంటే అనూషారెడ్డి ఉద్యోగరీత్యా బెంగళూరుకు బయలుదేరింది. ఆ బెంగళూరుకు వెళ్ళినటువంటి సమయంలో, ఎందుకంటే ఆ బస్సులో ఆమె నిన్న బుక్ చేసుకున్న టికెట్, ఆ బుక్ చేసుకున్నటువంటి సీట్ నెంబర్ వచ్చేసి you nine, అంటే ఆమె ఫ్రంట్ సీట్ లో కూర్చుంది. కాబట్టి ఈ ప్రమాదం నిజంగా ఆ మంటలు అయితే అంటుకున్నాయో అంటుకున్నటువంటి సమయంలో ముందు సీట్లో ఉంది కాబట్టి ఆమె బతకలేకపోయింది. మొత్తం కూడా ఆ బస్సులో నలభై ఒక్క మంది ఉన్నారు, ముప్పై తొమ్మిది మంది ప్రయాణికులు, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. అందులో మొత్తం పంతొమ్మిది మంది కూడా విగత జీవులై చనిపోయినటువంటి పరిస్థితి, మొత్తం కూడా కాలు కాలిపోయినటువంటి పరిస్థితి. అందులో ఈ అనూషారెడ్డి మన జిల్లాకు చెందినటువంటి గుండాల మండలం వస్తకొండూరు గ్రామానికి చెందినటువంటి అనూషారెడ్డి ఉండడం అయితే నిజంగా బాధ కలిగిన విషయము. ఎందుకంటే ఆ నిన్నటి వరకు ఇక్కడే ఉండి వాళ్ళ తండ్రి నిన్న దించేశాడు. ఈ సంఘటన వాళ్ళు వినగానే చాలా బాధ కలిగిందని చెప్తున్నారు. నిజంగా గ్రామస్తులు కూడా చాలా మంది మనతో ఉన్నారు, వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడిద్దాం. అసలు ఎప్పుడు మీతో ఎట్లా ఉండేదమ్మా?
మంచిగా ఉండేది ఆ అమ్మాయి, మంచిగా మాట్లాడేది, మంచిగా ఉండేది. అందరితో కలగలుపు మంచి మంచిగా ఉండేది. ఆ వాళ్ళ అమ్మ నాన్న అందరూ మంచిగానే ఉండేది. ఆ మా పా ఇద్దరం అందరం దగ్గరలో మేము.
ఎన్ని రోజులే వచ్చి ఇప్పుడు?
ఆ ఇప్పుడు దీపావళి రేపనంగా వచ్చింది వచ్చింది నిన్న వెళ్దామని వెళ్తుంది. ఐదు గంటల ప్రాంతంలో తీసుకుపోయి మోతుకులే బస్ ఎక్కించి వచ్చిన వాళ్ళ నాన్న. ఇక తెల్లారుజాములో ఏడు గంటల వార్తలు వస్తాయి కదా, వార్తలు పెట్టిండు వాళ్ళ నాన్న. వాళ్ళు పెట్టి చూస్తారు కండా తెలుస్తుంది అన్నట్టు.
నిన్ననే మాట్లాడావా?
నాలుగు గంటలకు ఇన్నే ఉన్నా బిడ్డ. నాలుగు గంటలు పిల్లగాని తిప్పి అడిగి తిప్పింది, నడుస్తలేవని నడిపించింది.
ఏమన్నది?
ఉం, పండ్లు ఇట్లా తిప్పించింది అయ్యా.
ఇంకా అబ్బాయి
ఇంకో అబ్బాయి ఎప్పుడు బాబాయ్య ఇదే బాధ ఉండపోతాడు అయ్యా.
పొద్దున్నే
నువ్వు మాట్లాడావమ్మా?
ఆ, నేను మాట్లాడినయ్యా. రోజు పాలు కూడా తెచ్చిన, ఈడికి తెచ్చిచ్చేది.
వీడికి
నేను లే లేపంగానే లేచేది. దీపాలు రేపనంగానే వచ్చింది. వచ్చి మంచిగానే ఉందయ్యా, మంచిగా మాట్లాడేది.
ఎట్లుండేదా ఇద్దరు అమ్మాయి ఎట్లుండే మీతో?
ఓ తిరిగిపోయేది కాదు.
ఎవరి తెరువు పోయేది కాదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా మంచిగా.
అది మంచిగానే ఉంటది, బయట కూడా లేదు, మంచిగానే ఉన్నది. బయట కూడా లేదు, ఆడికిడికి లేంగానే నడిచేది. చిన్నోడు రారా అనేది, నన్ను తెచ్చిన మా చిన్నోనికి ఇచ్చేది. నిన్న ఆడికిడికి కూడా రెండు మూడు సార్లు నడువురా చిన్నోడు అని నడిపించింది. మంచిగా ఉన్నది. అందరు పిన్ని పిన్ని అని పిలిచేది.
ఎప్పుడు తెలిసిందమ్మా నీకు?
నాకా నీ పొద్దున్న ఏడు గంటలకు తెలిసింది.
చెప్పు.
ఆ నిన్న నిన్న మా ఇంటికి కూరగాయలకు వచ్చింది. మా బిడ్డ పోతుంది అని చెప్పి తీసుకు కూరగాయలు తీసుకొచ్చింది. అయ్యి నాయన తీసుకుంది, తీసుకొని వచ్చింది. మా పిల్ల పోతుందని చెప్పి మాతోటి చెప్పింది. తల్లి వచ్చింది మా ఇంటికాడ కాసేపు మాట్లాడింది. అదొకటి ఇదొకటి కూరగాయలు తీసుకొని వచ్చింది. పోతుంది ఆ అమ్మ అంటే నీ బిడ్డ పోతుంది పోతుంది అని చెప్పి చెప్పింది మాతోటి. ఇవన్నీ మాట్లాడింది.
కూడా మాట్లాడింది అయ్యా, మంచిగానే పోతున్నాను అన్నది. నిన్న బొల్లప్పుడు కలిసింది. ఇప్పుడు వచ్చిన అమ్మంటే కాదు దీపాలు రేపు వచ్చింది. మంచిగా మంచిగా.
ఉదయం మూడు గంటల ప్రాంతాన బస్సు ప్రమాదంలో మా ఊరి అమ్మాయి అనూషారెడ్డి గారు దుర్మరణం పాలవడం మా గ్రామంలో మా గ్రామం వాసులందరూ చాలా బాధపడుతున్నాము. ఆ అమ్మాయి చిన్న చిన్నప్పటి నుండి ఆ పిల్లలు చాలా కష్టపడి, అలా తండ్రి కష్టపడి చదివించాడు, చాలా కష్టపడి చదివారు. చాలా మంచి వ్యక్తి పిల్లలు. ఇప్పుడిప్పుడే కొత్తగా సాఫ్ట్వేర్ జాబ్ బెంగళూరులో చేయడం జరిగింది. ఈ మధ్యలోనే మంచిగా అంతా సెట్ అయ్యి జాబ్ సెట్ అయ్యి మంచిగా ఉందామనే పరిస్థితులను దుర్మార్గమైన వార్త వినడం చాలా బాధాకరమైన విషయం. గత దసరా దీపావళి పండుగ సందర్భంగా ఇక్కడికి మా గ్రామానికి రావడం జరిగింది. నిన్న సాయంత్రం నాలుగు గంటలకే అందరికి బాయ్ పోయొస్తానా అక్క పోయొస్తా చెల్లి అని చెప్పి చెప్పి తండ్రి గారు బండి మీద మోత్కూరికి పోయి అక్కడ నుండి బస్సుతోని బస్సులో హైదరాబాద్ హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్ నుంచి వెళ్ళి బెంగళూరు పోవడం జరిగింది. ఇంతలోనే ఈ విషయం జరిగింది. దీనికి చాలా బాధతో మేము ఈ విషయం మాట్లాడుతున్నాం.
చిన్ని చిన్ని అని ఎత్తుకునేది. నిన్న ఈ బాబుని నా పొయ్యి ముంగడ ఎత్తుకొని ఈ ఆ చింత చెట్టు దాకా నడిపించింది. నడిపించి ఆ చిన్నోడు డాడీ కన్నయ్య అని చెప్పింది. ఈ ఆంచి వచ్చిన ఈ బాబుని రోజు ఏదైనా తెచ్చేది బెంగళూరు నుంచి.
ఓకే.
చిన్నోడు అంటే మా ఇష్టం.
నిన్న సాయంత్రం నడిపించింది.
నడిపించింది చిన్నోడిని. నడిపించి డాడీ కన్నయ్య పోతున్నా అని చెప్పింది.
నాకు బిడ్డ కావాలి.
బిడ్డగా.
మంచిగా మాట్లాడుతుంది, కొత్త బాబాయ్ బాబాయ్ అని మంచిగా మాట్లాడుతుంది. నాకు.
ఇది బంధువుల రోదన. ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి విజితల ఇద్దరు కూతుర్లో అనూషారెడ్డి మరణించడం బాధ కలిగిస్తుంది. నిన్న మొన్నటి వరకు మాతో ఉంది, అందరినీ పలకరించింది. మనం చూస్తున్నాం ఈ బాబును, చిన్న బాబును నడిపించిందట. నిన్న నాలుగు గంటల వరకు కూడా నడవాలని చెప్పి ఈ గేటు నుంచి దరిదాపు అక్కడ చెట్టు వరకు కూడా నడిపించింది ఈ బాబునే. చివరిసారిగా ఈ బాబును నడిపించి ఆమె వాళ్ళ డాడీ తోటి మోత్కూరులో, అంటే పక్కన ఉన్నటువంటి మోత్కూరులో వాళ్ళ డాడీ దించడం జరిగింది. మోత్కూరు నుండి ఆమె ఏదైతే వేమూరి కావేల్స్ ట్రావెల్స్ ను రెడ్ బస్ లో బుక్ చేసింది ఆమె. ఆ బుక్ చేసినటువంటి టికెట్ నెంబర్ కూడా you nine అనేది. కాబట్టి అక్కడికంటే లక్డికాపూల్లో ఆమె బయలుదేరింది. కర్నూలు జిల్లా కొల్లూరు మండలంలో ఈ యొక్క బ్రిడ్జ్ దగ్గర ప్రమాదం అయితే జరిగినటువంటి పరిస్థితి. నిజంగా ఏది ఏమైనప్పటికీ ఈ ఊర్లో మాత్రం విషయాలు చాలా అనుకున్నాయి. బంధువులంతా కూడా చాలా బాధపడుతున్న విషయం చెప్పవచ్చు. అనుకోని సంఘటన, ఎందుకంటే మూడు గంటల పది ప్రాంతంలో అంతా కూడా నిద్రమత్తులో ఉంటారు. ముందు వెళ్తున్నటువంటి బైకును ఢీకొని ఆ బస్సు ఒకేసారి ఆ మంటలు అనేవి రావడం జరిగింది. ఫైర్ అయితే జరిగింది. అందులో ఉన్నటువంటి మొత్తం నలభై ఒక్క మందిలో పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. అందులో అనూష రెడ్డి ఉండడం అయితే నిజంగా బాధ కలిగిస్తుంది. మిగతా వాళ్ళంతా కూడా ప్రాణాపాయంతో బయటపడ్డారు. కానీ నిజంగా ఈ ఘటన మాత్రం బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఇద్దరు కూతుర్లు ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డికి, విజితకు ఈ యొక్క శోక సముద్రంలో మునిగిపోయిందని చెప్పవచ్చు. వాళ్ళంతా కూడా ఆ సంఘటన స్థలానికి వెళ్ళారు. వాళ్ళంతా బంధువులంతా ఇక్కడే ఉన్నారు. వాళ్ళంతా కూడా బాధపడినటువంటి విషయం చెప్పవచ్చు. నిజంగా గ్రామంలో కాదు, జిల్లాలో కూడా సంచలనంగా మారని చెప్పవచ్చు. ఎందుకంటే కష్టించి పనిచేసేటువంటి శ్రీనివాస్ రెడ్డికి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లు జాబ్ నిమిత్తం ఒకరు యుఎస్ లో, ఒకరు బెంగళూరులో ఉన్నారు. మరి బెంగళూరు వెళ్తున్నటువంటి సమయంలో నిజంగా ఈ ఘటన జరగడం అయితే బాధ కలిగిస్తుందని చెప్పవచ్చు. నిజంగా ఈ సంఘటన మాత్రము గ్రామంలో మాత్రం విషాదం నింపింది. ఇది కెమెరామెన్ గురునాథ్తో శరత్.